ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. రేపు క్షీరాబ్ది ద్వాదశి, దీనినే చిలుకు ద్వాదశి అని కూడా అంటాము. మరి ఈ చిలుకు ద్వాదశి వ్రత కథ ఏమిటి, ఈరోజు ముఖ్యంగా మరి ఏం చేయాలి అనే ఎన్నో మంచి విషయాలైతే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయమాకండి, చక్కగా వ్రత కథ వినండి. అలాగే మరి ఆ విష్ణుమూర్తి అనుగ్రహానికి పాత్రలు కావాలని ఆశిస్తున్నాను. క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేస్తే చాలు, మరి మీ ఇంట్లో వెంటనే ఇక పెళ్లి బాజాలు మోగుతాయి అని పెళ్లి కావాల్సిన వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేస్తే మంచిది అని చెప్పి చెప్తారు. ఇక పరమ పవిత్రమైనటువంటి క్షీరాబ్ది ద్వాదశికి తులసి కళ్యాణంకి వెన్ వెనుక ఉన్న గాథ ఏమిటి, అసలు ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ ఏమిటి అనేది ముందుగా మనం తులసి యొక్క విశిష్టత, అసలు తులసికి ఎందుకింత పవిత్రత, అసలు తులసి కళ్యాణం వెనుక ఉన్న పౌరాణిక గాథ ఏమిటి అనే ముఖ్యమైన విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ మత హిందూ సంప్రదాయంలో తులసి పూజకు ఎంతో విశిష్టమైనటువంటి స్థానం ఉందన్నమాట. ప్రతి ఇంట్లో కూడా హిందూ ఇంట్లో తులసి చెట్టు లేనటువంటి ఇల్లు అనేది మనకు కనిపించదు. ప్రతి ఇంట్లో కూడా తులసి చెట్టు ఉండటం అనేది చాలా విశేషం. ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున కానీ సంధ్యా సమయంలో కానీ తులసి మొక్క వద్ద దీపం పెట్టడం అనేది మన సంప్రదాయంలో ఒక భాగంగా వస్తుంది. ఇక తులసికి ఎందుకింత పవిత్రత అనే విషయానికి వస్తే, తులసి మధ్య భాగంలో ఉండే కాండంలో సమస్త దేవీ దేవతలు, అలాగే అగ్రభాగంలో నాలుగు వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయి అని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. అందుకే తులసి మొక్క వద్ద దీపం ఉంచి నమస్కారం చేసేటప్పుడు ఈ కింది శ్లోకాన్ని, ఇప్పుడు నేను చెప్పే శ్లోకాన్ని అయితే తప్పక చదువుకోవాలి. యన్మూలే సవతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాస్య తులసీం త్వాం నమామ్యహం. అంటే నేను ముందు చెప్పాను కదా, మరి మూలంలో సర్వతీర్థాలు, మధ్యలో మరి దేవీ దేవతలు, అగ్రభాగంలో నాలుగు వేదాలు ఉన్నాయి. అటువంటి నీకు అంటే ఈ తులసికి త్వాం నమామ్యహం వందనం అని చెప్పి నమస్కరించుకోవాలన్నమాట. ఇక తులసి కళ్యాణం వెనుక ఉన్న పౌరాణిక గాథ విషయానికి వస్తే, క్షీరాబ్ది ద్వాదశి రోజునే తులసి కళ్యాణం ఎందుకు చేయాలి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. వ్యాస మహర్షి రచించినటువంటి స్కంద పురాణం ప్రకారం మరి కాలనేమి అనే ఒక అతని కుమార్తె బృందను జలంధరుడు పెళ్ళాడాడంట. జలంధరుడు అంటే మహాదేవుడు, అంటే పరమశివుడి యొక్క ఒక కుమారుడు.
బృంద చాలా అందగత్తెయే కాకుండా మహాపతివ్రత అంట. ఈ జలంధరుని చావు లేకుండా వరం ఉంటుంది. ఏ రోజైతే తన భార్య అయినటువంటి బృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందో ఆ నిమిషంలోనే జలంధరుడు మరణించేలా ఒక శాపం అనేది ఉంటుంది. కాబట్టి మరి జలంధరుణ్ణి సంహరించడం కోసం తులసి పవిత్రతను చెరవాలి అని చెప్పి దేవతలు అనుకుంటారు. రాక్షస దర్పంతో లోకాలను పీడించే జలంధరుడు గర్వాన్ని అణచడానికే ఆ శ్రీహరి పూనుకుంటాడు. ఒకసారి జలంధరుడు మితిమీరిన గర్వంతో శివుని మీదకు దండయాత్రకు బయలుదేరుతాడు. అదే అదనుగా భావించి లోకకంటకుడైన జలంధరుణ్ణి సంహరించడానికి శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపం దాల్చి బృంద పాతివ్రత్యాన్ని అపహరిస్తాడంట. బృంద పాతివ్రత్యంతో ఇన్నాళ్ళు ప్రాణాలు కాపాడుకున్న జలంధరుడు పరమశివుని చేతిలో హతుడవుతాడు. ఇక తులసి, ఉసిరి, మాలతి ఇలా పుట్టాయి. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు బృందపై అనురాగాన్ని పెంచుకుంటాడు. అంతటా ధాత్రి అంటే ఉసిరి, లక్ష్మి, గౌరీదేవి ముగ్గురు కూడా తమ తమ అంశలతో మూడు గింజలను సృష్టించి భర్త మరణంతో సతీ సహగమనం చేసిన బృంద చితాభస్మంలో వానిని కలపమంటారు. అప్పుడు గౌరీ ఇచ్చిన గింజను నుంచి తులసి, లక్ష్మి ఇచ్చిన గింజ నుంచి ఉసిరిక, ధాత్రి ఇచ్చిన గింజ నుంచి మాలతి ఉద్భవిస్తాయి. వీటిని చూసి విష్ణువు ప్రశాంత చిత్తుడై ఉంటాడట. ఈ మొత్తం సంఘటన అంతా కూడా కార్తీక శుద్ధ ద్వాదశి నాడే జరిగింది కాబట్టి దీన్నే క్షీరాబ్ది ద్వాదశి, చిలుక ద్వాదశి అని చెప్పి చెప్తారు. ఇక తులసి కళ్యాణం దీనికోసమే చేస్తారనమాట. ఇక ఆనాటి నుంచి కూడా క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి చెట్టుకు, ఉసిరిక చెట్టుకు కళ్యాణం జరిపించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయటం వలన సకల కోరికలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు సమకూరుతాయని భక్తుల విశ్వాసం. మరి ఈ తులసి కళ్యాణం ఎలా చేయాలండి? తులసి కోట ముందు రంగురంగుల ముగ్గు వేసి తులసి మొక్క పక్కనే ఉసిరిక మొక్కను కానీ కొమ్మను నాటి ఆ రెంటికి ధూపదీప నైవేద్యాలతో శాస్త్రోక్తంగా అర్చించి రకరకాల ఫలపుష్పాలతో అలంకరించి చక్కగా కళ్యాణం జరిపించాలి. ఇక నైవేద్యంగా చక్కెర పొంగలి, పులిహోర, గారెలు సమర్పించాలి. అనంతరం మంగళహారతులు ఇచ్చి కళ్యాణ కృతువును పూర్తి చేయాలి. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేసిన వారి ఇంట మరి ఎవరికైనా పెళ్లి జరగాల్సిన పని ఉంటే వాళ్లకు త్వరలోనే పెళ్లి జరుగుతుంది. అలాగే సకల సౌభాగ్యాలు, సిరి సంపదలతో ఆ ఇల్లు తులతూగుతుంది అని చెప్పి చెప్తారు. ఇక మరి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము.
పూర్వం ధర్మరాజు రాజ్యము పోగొట్టుకొని తమ్ములతో కూడి ద్వైత వనమునందుండగా అచ్చటికి అనేక ఋషులతో కూడి వ్యాసుల వారు వచ్చిరి. అట్టు అట్లు వచ్చినటువంటి వ్యాసుని గని ధర్మరాజు తగు పూజలు సలిపి కూర్చుండపెట్టి తాను వారి అనుజ్ఞ పొంది కూర్చుండి కొంత తడువు మాట్లాడి ఆయనతో, స్వామి, మీరు ఎల్ల ధర్మములను ఉపదేశించదగిన మహానుభావులు, మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుష్యులకు సర్వకామములను ఏ ఉపాయము చేత సిద్ధించునో సెలవివ్వండి అని చెప్పి అడిగాడు. వ్యాసుడు, నాయన, మంచి ప్రశ్న చేసినావు. ఈ విషయమునే పూర్వము నారద మహాముని బ్రహ్మనుడుగా అతడు సర్వకామప్రదములగు రెండు వ్రతములు చెప్పినాడు. ఒకటి క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, రెండు క్షీరాబ్ది శయన వ్రతము అను రెండు వ్రతములలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును నీకు చెప్పెదను వినుము అని చెప్పి చెప్పాడు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దు కూకిన తర్వాత పాల సముద్రము నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతలతోడును మునులతోడును లక్ష్మీతోడును కూడి బృందావనమునకు వచ్చి ఉండి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. ఏమనగా, ఏ మానవుడైనను కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వమునులనుతో దేవతలతో కూడి బృందావనమున వేంచేసి ఉన్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయునో వాడు సర్వపాపములు వీడి నా సాయుధ్యమును పొందును అని శపథము చేసినాడు. కాన నీవును పుణ్యకార్యమైన ఈ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెప్పగా విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతము చేయవలసిన విధానమెట్టిదో నాకు చెప్పమని అడుగగా వ్యాసుడు ఇట్లు చెప్పదొడ చెప్ప ఆరంభించాడు. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసము చేసి ద్వాదశి పారణ చేసుకుని సాయంకాలమున మరలా స్నానం చేసి శుచి అయి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల మృగ్గులు పెట్టి పలు విధముల అలంకరించి తులసీమాల మందు లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతో పూజించి నైవేద్యమైన తర్వాత కొబ్బరి, బెల్లము, ఖర్జూరము, అరటి పండ్లు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజములను ఒసగి మంత్రపుష్పము పెట్టి పూర్తి చేసి తులసీ సమేత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును విని అనంతరము బ్రాహ్మణునకు గంధపుష్ప ఫలాదులు ఒసగి తృప్తిపరచి వ్రతము పూర్తి చేయవలెను. ఇట్లే మానవుడు చేసినను ఇష్టముగాంచును. ధర్మరాజుది విని దీపదాన మహిమను చెప్పమని అడుగగా వ్యాసుడు చెప్పుచున్నాడు. యుధిష్ఠిరా, దీపదాన మహిమ నేడు వాడు చెప్పగలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఒక దీపదానము చే ఉపపాతకములు పోవును. నూరు చేసిన విష్ణు సారూప్యము కలుగును. అంతెక్కువగా చేసిన నా ఫలములు నేను చెప్పలేను. భక్తితో ఒక ఒత్తిని దీపము పెట్టిన బుద్ధిశాలి అగును. నాలుగు వత్తులు వేసి వెలిగించిన రాజగును.
పది వేసిన విష్ణు సాయుధ్యము పొందును. వేయి వత్తులు వేసినచో విష్ణు రూపుడాగును. ఇది బృందావనములో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది. నువ్వుల నూనె మధ్యమము, తేనె యదమము అధమము. ఇతరములైన అడవి నూనెలు కనీసము ఆవు నెయ్యి జ్ఞానమోక్షములు ఒసగును. నువ్వుల నూనె సంపదను కీర్తి ఇచ్చును. ఇప్పుడు ఇప్ప నూనె భోగప్రదము, అడవి నూనె కామ్యార్థప్రదము. అందులో ఆవ నూనె మిగుల కోరికలనిచ్చును. అవిసె నూనె శత్రుక్షయకారి, ఆముదము ఆయుష్ను నాశనము చేయును. బర్రె నేయి పూర్వపుణ్యమును తొలగించును. వీనిలో కొంచెమైన ఆవు నెయ్యి కలిపిన దోష పరిహారం అగును. ఈ దీపదానముల వలననే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానము చేసిన శూద్రాదులను ముక్తిగాంతురు. బృందావనమందొక మంటపము గట్టి వరుసగా దీపపంక్తులు పెట్టి ఉన్న ఎవడు చూచి ఆనందపడునో వాని పాపములన్నీయూ నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్షప్రాప్తులగుదురు అని చెప్పగా విని ధర్మరాజు మహా ఆనందమును చెంది తులసి మహత్యమును చెప్పమని కోరగా వ్యాసుడు చెప్పుచున్నాడు. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. అయినను ఆ బ్రహ్మ నారదునకు చెప్పినట్లు చెప్పుచున్నాను. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమలోకమును పొందుదురు. తుదకు ఉత్తాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికెన్ని వేళ్లు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమందుందురు. తులసీదళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపము వదిలి వైకుంఠమునకు పోవుదురు. బృందావనము వేసిన వారు బ్రహ్మత్వము పొందుదురు. తులసి ఉన్న ఇంటిలో కాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరులు దాల్చుట, తులసి దళము భక్షించుట పాపహరములు. తులసి ఉన్న చోటునకు యమకింకరులు రారు. యాన్మూలే అను మంత్రమును పఠించు వారికి నే బాధయు అంటదు. యమకింకరుల దగ్గరకు రారు. ఆ తులసి ఈ తులసి సేవయందే ఒక పూర్వకథను చెప్పెదను వినుము. కాశ్మీర దేశవాసులకు హరిమేధ సుమేధులను నిద్దరు ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచుండి ఒక స్థలములో ఒక తులసి తోటను చూచిరి. చూచిన తోడనే వారిలో సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారములు చేసెను. అది చూసి హరిమేధుడు ఇది ఏమని అడిగెను. సుమేధుడు ఇక్కడ నిండ బాధగానున్నదని ఒక మర్రి చెట్టు నండకు చేరి తులసి కథ నిట్లు చెప్పదొడగెను.
పూర్వము దేవాసురులు సముద్రము చిలికినప్పుడు దాని అందు ఐరావతము, కల్పవృక్షము మొదలగు ఎన్నియో ఉత్తమ వస్తువులు పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. తర్వాత అమృత కలశము. ఆ అమృత కలశమును చేతబూని మహానందము నొంది విష్ణువు ఆ కలశముపై ఆనంద బాష్పములు విడువగా అందు ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తొడమీద నుంచుకొని నీవు లోకముల పావనము చేయగలదానవగుమని ప్రేమ మీర పలికెను. అందువలన నారాయణునకు తులసి అందు ఎక్కువ ప్రీతి కలిగియుండును. అందువలన నేను తులసికి మొక్కినాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి పెళ్ళుమని విరిగి కూలెను. ఆ చెట్టు త్వరలో ఉండి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి దివ్యతేజముతో నిలిచియుండగా హరిమేధ సుమేధులు చూచి దివ్యమంగళ విగ్రహదారులైన మీరు ఎవరు అని అడిగిరి. ఆ పురుషులను మీరే మాకు తండ్రులు గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడు ఇట్లనియెను, నేను దేవలోకవాసిని, నా పేరు ఆస్తికుడందురు. నేనొకనాడు అప్సరసలతో కూడి ఆనందమువనమున కామ వికారము చే మైమరచి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనిబడి మా సందడి వలన సమాధి చలించి అచ్చట తపస్సు చేయుచున్న రోమస మహాముని నన్ను చూచి నీవు మదోన్మత్తుడవై ఇట్లు నా కలజడి కలిగించితివి, కావున బ్రహ్మరాక్షసుడవగుమని శపించి తప్పిదము పురుషునిది కాని స్త్రీలు పర పరతంత్రులు కనుక వారి వల్ల తప్పు లేదని వారిని క్షమించి విడిచెను. అంతటా నేను శాపమునకు వెరచి ఆ మునిని వేడి ప్రసన్నని చేయగా ఆయన అనుగ్రహము కలిగి నీవెప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడవు అగుదువని అనుగ్రహించెను. నేనును బ్రహ్మరాక్షసునై ఈ చెట్టు త్వరలో చేరి మీ దయ వలన నేడు శాపమోక్షమును పొందితిని అని చెప్పి రెండవ వాని వృత్తాంతము చెప్పసాగెను. ఈయన పూర్వమొక మునికుమారుడిగా ఉండి గురుకులవాసము చేయుచుండి ఒక అపరాధము వలన బ్రహ్మరాక్షసువగుమని గురువు వలన శాపము పొంది ఇట్లు నాతో కలిసి ఉండెను. మేమిద్దరమును మీదయ వలన భవి పవిత్రులమైతిమి. ఇట్లు మమ్ములను అనుగ్రహించిన వారు కాన మీ తీర్థయాత్రా ఫలము సిద్ధించినది అని చెప్పి వారిరువురు కూడా వారి త్రోవన పోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములతో మునిగి తులసి మహిమను పొగడుచు యాత్ర ముగించుకొని ఇండ్లకి ఏగిరి. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వపాపములు వదిలి యుత్త ఉత్తమ గతిని పొందుదురని బ్రహ్మ నారదునకు చెప్పెను అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లు క్షీరాబ్ది వ్రతము చేసి తులసి కథ విన్నవారు ఉత్తములగుదురు. ఓం నమో నారాయణాయ నమః.
ఈరోజు మరి వ్రత విధానం విషయానికి వస్తే ఉదయాన్నే స్నానం చేసి శుచిగా ఉండాలి. దీపారాధన చేసుకొని మరి దీపం వెలిగించి విష్ణువు లక్ష్మీదేవి సమక్షంలో పెట్టుకోవాలి. మరి విష్ణుదేవుడి సమక్షంలో పాలు, తులసి దళాలు సమర్పించి ప్రత్యేక పూజ కూడా చేసుకోవాలన్నమాట. ఇక ఈరోజు పఠించవలసినటువంటి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం ఎంతో మంచి విషయం అని చెప్పి మనం చెప్ తెలుసుకుందాం. మరి విన్నారు కదండి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ ఏమిటి, తులసి కథ ఏమిటి, తులసి కళ్యాణం ఈ రోజున ఎందుకు జరిపిస్తారు అనే ఎంతో మంచి విషయాన్ని మీరందరూ కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున మరి తులసి కథను అలాగే క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథను తెలుసుకొని ఆ లక్ష్మీనారాయణుడి అనుగ్రహానికి పాత్రులు కావాలని, సర్వ సకల శుభాలు కలగాలి అని చెప్పి ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన Shadruchulu by Kiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Thanks for watching.